నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి రెండవ తేదీ సోమవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే పూర్తి విషయాలన్నిటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక వీరికి మానసికంగా ప్రశాంతత బాగా పెరుగుతుందని చెప్పుకోవాలి. ఇక ఎవరైనా మీకు విరోధులు ఉంటే గనుక వారు ఇప్పుడు మీతో స్నేహితులుగా మారే అవకాశం కనబడుతోంది. మీకు గొడవల నుండి విముక్తి కలుగుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా మీ చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉండబోతోంది. ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకి కెరియర్ పరంగా వృత్తి, ఉద్యోగం అలాగే వ్యాపారంలోనూ మీకు మంచి లాభాలు అనేవి గోచరిస్తున్నాయి. సర్వత్రా కూడా మీకు ఎటు చూసినా కాలం అనేది ఇప్పుడు మీకు అనుకూలవంతంగా మారుతుంది అని చెప్పచ్చు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకు మీ కుటుంబంలో ఉండే సమస్యలు కూడా ఇప్పుడు తొలగిపోతాయని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు మీకు ఉండే ఇబ్బందికర వాతావరణం నుండి ఇప్పుడు మీకు విముక్తులవుతారు. ఇక వ్యాపారపరమైనటువంటి విషయాలలో కూడా మీరు ఆశించిన దానికంటే కూడా ఫలితం ఎక్కువగా ఉండబోతోంది. మీ వ్యాపారంలో మీకు ఉండే ఇబ్బందుల నుండి కూడా మీరు బయటపడటం అనేది జరుగుతుంది. వృషభ రాశి వ్యక్తులకు కాంట్రాక్ట్ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి అనుకూలత అనేది ఉండబోతోంది. మీ పనులు చకచకా వేగవంతంగా పూర్తి అవుతాయి. ఇక భూ సంబంధమైనటువంటి విషయ నిమిత్తంగా ఆర్థిక లబ్ధి అనేది ఉండబోతోంది. వృషభ రాశి వ్యక్తులకి ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా కూడా మీరు స్వయంగా చేసుకోవడం ద్వారా లాభం అనేది కనిపిస్తోంది. ఇక భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు కూడా తొలగిపోతాయి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవాలి. ఇక పెండింగ్లో ఉండే పనులన్నీ కూడా మీరు ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే మీరు కష్టపడి పని చేయడం ద్వారా మీకు మంచి ఫలితం అనేది దక్కుతుంది. ఇక అలాగే విదేశీ సంబంధిత ఉద్యోగ వ్యాపారాలలో మీకు గణనీయమైనటువంటి లాభాలు వస్తాయి అని చెప్పుకోవాలి. ఇక విదేశీ ప్రయాణ అవకాశం కూడా మీకు ఈ సమయంలో ఉండబోతోంది. మతపరమైనటువంటి కార్యకలాపాల యొక్క ఆసక్తి కూడా మీకు పెరుగుతుందని చెప్పొచ్చు. మానసిక ప్రశాంతతతో పాటు మీకు ఆత్మవిశ్వాసం కూడా బాగా పెరగబోతోంది. ఏది ఏమైనా వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు మరిన్ని పొందటానికి రేపు పరమేశ్వరుడికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.